ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండటంతో కూటమి నేతలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాజాగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి, రంగంపేటలో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి పురందేశ్వరి, ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణ రెడ్డి ర్యాలీ నిర్వహించారు. అనపర్తి మండల పరిధిలోని పులగుర్త నుంచి ప్రారంభమైన ర్యాలీ పెడపర్తి, రామవరం, పొలమూరు, అనపర్తి మీదుగా ఏర రామచంద్రపురం వరకు ర్యాలీ నిర్వహించారు. మహిళలు కూటమి అభ్యర్థులకి అడుగడుగునా స్వాగతం పలికారు. జగన్ చేసిన అవినీతి పాలన గురించి ప్రజలకు వివరించారు. రాష్ట్రం బావుండాలంటే కూటమి అధికారంలోకి రావాలని కూటమి అభ్యర్థులు పిలుపునిచ్చారు.